మీరు పలకమంటే పలకరేంది రామనామము. మీరు పలకమంటే పలకరేంది రామనామము. అందరూ కూడా ఒకసారి జెండాలు పట్టుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి జెండాలు పైకెత్తాలి, పైకి లేవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అబ్బాయి, మీరు కోరస్ వాళ్ళు ఆపండమ్మా, సౌండ్ పెట్టు బాబాయ్. జై శ్రీరామ్. వినపడలా? శ్రీరాములు వారంటే ఎవరికి ఇష్టం వాళ్ళు జెండాలు పైకెత్తి, జెండాలు లేనటువంటి వారు పిడికిలి బిగించి చేయి పైకెత్తి చెప్పాలి, జై శ్రీరామ్. అబ్బే, అసలు వినపడలా, గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్. వినపడలా? జై శ్రీరామ్. అమ్మా, వినపడతలా? గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాయా పుడితే పుట్టాలి. జై శ్రీరామ్. వినపడతలా? గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్.